శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. సంకష్టహర చతుర్థి రోజు ఎలాంటి గణపతిని ఇంట్లో పెట్టుకుంటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంకష్టహర చతుర్థి గణపతికి చాలా ఇష్టమైన రోజు. ఆ రోజు గణపతి విగ్రహం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే ఎలాంటి గణపతి విగ్రహాన్ని సంకష్టహర చతుర్థి రోజు ఇంట్లో పెట్టుకోవాలి? ఒక్కొక్క రకం గణపతి విగ్రహం పెట్టుకుంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఎప్పుడైనా సరే మీకు ఉద్యోగంలో తొందరగా ప్రమోషన్ రావాలన్నా, రాజకీయాల్లో మంచి పదవులు రావాలన్నా, తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు తొందరగా రావాలన్నా ఎర్ర చందనపు చెక్కతో చేసిన గణపతిని తెచ్చి సంకష్టహర చతుర్థి రోజు మీ ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి. ఎర్ర చందనపు చెక్కతో చేసిన గణపతి కానీ, కెంపు మీద చెక్కిన గణపతిని కానీ సంకష్టహర చతుర్థి రోజు ఇంట్లో పెట్టుకుంటే ప్రమోషన్లు తొందరగా వస్తాయి. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు అనేవి తొందరగా మీకు వస్తాయి. అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవాళ్ళు, IT సెక్టార్లో ఉన్నవాళ్ళు, వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉన్నా, ఐటీలో డెవలప్మెంట్ లేకపోయినా, ఐటీలో జాబ్ టెన్షన్స్ ఉన్నా అవన్నీ పోవాలంటే సంకష్టహర చతుర్థి రోజు వెండి గణపతిని తెచ్చుకొని మీ ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి. వెండి గణపతిని సంకష్టహర చతుర్థి రోజు పూజ గదిలో పెట్టుకుంటే IT sector వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. కంప్యూటర్ ఫీల్డ్లో మంచి సక్సెస్ ఉంటుంది. అలాగే తల్లి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు తొందరగా రావటానికి కూడా వెండి గణపతి చాలా బాగా ఉపయోగపడుతుంది. వెండి గణపతి కానీ, ముత్యపు గణపతి కానీ, పాలరాయితో చేసిన గణపతిని కానీ సంకష్టహర చతుర్థి రోజు పూజ గదిలో పెట్టుకుంటే ఈ కంప్యూటర్ IT ఫీల్డ్లో వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఎవరికైనా అప్పులు బాగా ఉంటే తొందరగా అప్పుల సమస్యల నుంచి బయటపడాలనుకునేవాళ్ళు, అదేవిధంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా సొంతింటి యోగం ముడిపడట్లేదు, సొంతింటి కల కలగానే ఉందని భావించేవాళ్ళు, సొంతింటి యోగం తొందరగా రావటానికి, అప్పుల సమస్యలు తీరిపోవటానికి రాగి లోహంతో చేసిన గణపతిని సంకష్టహర చతుర్థి రోజు మీ పూజ గదిలో పెట్టుకోండి. రాగి గణపతిని ఉంచుకోవాలి. లేదా పగడం మీద చెక్కిన గణపతి ఉంటుంది, పగడ గణపతి అంటారు. ఆ పగడ గణపతిని సంకష్టహర చతుర్థి రోజు పూజ గదిలో పెట్టుకున్నా కూడా సొంతింటి యోగం తొందరగా కలుగుతుంది. అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. రియల్ ఎస్టేట్లో బ్రహ్మాండమైన సక్సెస్ రావటానికి కూడా ఈ రాగి గణపతిని పూజ గదిలో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఎడ్యుకేషన్లో సక్సెస్ రావాలన్నా, బిజినెస్లో గ్రోత్ రావాలన్నా, జాబు లేని వాళ్ళకి తొందరగా జాబు రావాలన్నా సంకష్టహర చతుర్థి రోజు మరకత గణపతిని పూజ గదిలో పెట్టుకోండి. ఆకుపచ్చ రంగులో ఉండే గణపతి విగ్రహం పూజ గదిలో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే పెళ్లి ప్రయత్నాలు ఆలస్యం అవుతూ ఉంటే తొందరగా పెళ్లి నిశ్చయం కావాలన్నా, అదేవిధంగా ఆదాయ మార్గాలు పెరగాలన్నా, ఒక మార్గంలో కాకుండా రెండు మూడు రకాలుగా ఆదాయ మార్గాలు పెరగాలంటే గంధపు చెక్కతో చేసిన గణపతిని సంకష్టహర చతుర్థి రోజు మీ పూజ గదిలో ఏర్పాటు చేసుకోండి. అలాగే కొంతమంది భార్యాభర్తలకు ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి. భార్యాభర్తల గొడవలు రాకుండా ఉండటానికి, అదేవిధంగా సినిమా టీవీ రంగాల్లో బాగా సక్సెస్ సాధించటానికి స్ఫటిక గణపతిని సంకష్టహర చతుర్థి రోజు పూజ గదిలో పెట్టుకోండి. కొంతమందికి బ్రహ్మాండంగా సినిమా రంగంలో, టీవీ రంగంలో షైన్ అవ్వాలనే కోరిక ఉంటుంది. అలాంటి వాళ్ళు సింగింగ్, డ్యాన్సింగ్ ఈ రంగాల్లో సక్సెస్ సాధించాలనుకునే వాళ్ళు స్ఫటిక గణపతిని సంకష్టహర చతుర్థి రోజు పూజ గదిలో పెట్టుకోండి. అలాగే చాలామందికి ఎంత కష్టపడ్డా సరే కష్టానికి తగిన ఫలితం రాదు. బాగా కష్టపడి పనిచేసిన ఫలితం చివర్లో చేజారిపోతూ ఉంటుంది, లేదా వాళ్ళకి రావాల్సిన ఫలితం, వాళ్ళకి రావాల్సిన క్రెడిట్ మొత్తం పక్క వాళ్ళకు వెళ్ళిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు కష్టానికి తగిన ఫలితం రావాలంటే, మీ కష్టానికి తగిన సక్సెస్ రావాలంటే, క్రెడిట్ మీకే రావాలంటే నల్లరాయితో చేసిన గణపతిని సంకష్టహర చతుర్థి రోజు పూజ గదిలో ఉంచుకోండి. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఫారిన్ వెళ్ళలేకపోతున్నారా? అబ్రాడ్ ఛాన్సెస్ త్రుటిలో తప్పిపోతున్నాయా? వీసా అప్రూవల్ రావట్లేదా? అలాంటప్పుడు సైకత గణపతి అంటే శాండ్ స్టోన్ గణపతి విగ్రహాన్ని సంకష్టహర చతుర్థి రోజు పూజ గదిలో పెట్టుకోండి. మీకు విదేశీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీ ఫ్రెండ్స్తో కలిసి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారా, అందులో బ్రహ్మాండమైన సక్సెస్ రావాలంటే సైకత గణపతిని మీ పూజ గదిలో పెట్టుకోండి. అంటే శాండ్ స్టోన్ గణపతి అంటారు. ఆ శాండ్ స్టోన్ గణపతిని పూజ గదిలో పెట్టుకోవాలి. అలాగే జీవితంలో అకస్మాత్తుగా అనుకోకుండా హఠాత్తుగా సమస్యలు వస్తున్నాయా, అవన్నీ రాకుండా ఉండాలంటే శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని సంకష్టహర చతుర్థి రోజు మీ పూజ గదిలో పెట్టుకోవాలి. మీ పేరెంట్స్కి ఎప్పుడు హెల్త్ బాగుండట్లేదా, తల్లిదండ్రులకు అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తున్నాయా, తల్లిదండ్రులకు ఎప్పుడు హెల్త్ బాగుండాలంటే శ్వేతార్క గణపతిని మీ పూజ గదిలో ఏర్పాటు చేసుకోవాలి. ఇలా మీ సమస్యను బట్టి సంకష్టహర చతుర్థి రోజు మీ పూజ గదిలో గణపతి విగ్రహం పెట్టుకోండి. అద్భుత ఫలితాలు సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి. అక్షయ తృతీయ రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే, ఏ ముగ్గు వేస్తే సంవత్సరం మొత్తం అఖండ ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు, మీ నట్టింట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథిని అక్షయ తృతీయ అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు దుర్ముహూర్తంతో సంబంధం లేకుండా, వర్జ్యంతో సంబంధం లేకుండా, రాహుకాలంతో సంబంధం లేకుండా మీరు ఏ పని ప్రారంభించినా సరే అది అక్షయమైనటువంటి అనంతమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అందుకే దాన్ని అక్షయ తృతీయ అనే పేరుతో పిలుస్తారు. జాతక దోషాలన్నీ పోవాలంటే అక్షయ తృతీయ రోజు గొడుగు, పాదరక్షలు ఎవరికైనా దానం ఇవ్వాలి. అలాగే సంవత్సరం పాటు ధనం పరంగా, ఆరోగ్యం పరంగా అక్షయమైనటువంటి శుభ ఫలితాలు కలగాలంటే, వృత్తిపరంగా అద్భుత ఫలితాలు కలగాలంటే అక్షయ తృతీయ రోజు లడ్డూలు కానీ విసనకర్రలు కానీ ఎవరికైనా దానం ఇవ్వాలి. అలాగే జాతకంలో ఉన్న పితృదోషాలు తొలగిపోవాలంటే, పితృదేవతలు మిమ్మల్ని అనుగ్రహించాలంటే కుండలో నీళ్లు కానీ పానకం కానీ పోసి అక్షయ తృతీయ రోజు ఎవరికైనా దానం ఇవ్వాలి. అలాగే విపరీతమైనటువంటి ధనాకర్షణను పెంపొందింపజేసుకోవాలంటే అక్షయ తృతీయ రోజు ఇంట్లో కృష్ణుడి విగ్రహం కానీ చిత్రపటం కానీ ఉన్నట్లయితే ఆ విగ్రహానికి లేదా చిత్రపటానికి చందనం బొట్లు పెట్టాలి. అలాగే లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం కానీ చిత్రపటం కానీ ఉన్నట్లయితే దానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేస్తే సంవత్సరం పాటు లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహము, శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం వల్ల ధనాకర్షణ పెరుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే విపరీతమైనటువంటి ధనాకర్షణ, జనాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి, వద్దంటే డబ్బన్నట్లుగా డబ్బుకు లోటు లేకుండా ఉండటానికి అక్షయ తృతీయ రోజు కుబేర ముగ్గు విధి విధానాన్ని పాటించాలి. ఈ కుబేర ముగ్గు విధి విధానం ఏంటంటే, మీ ఇంట్లో పూజ గదిలో ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద బియ్యపిండి తీసుకొని ఒక పెద్ద చతురస్రాకారపు ముగ్గు వేయాలి. అంటే బియ్యపిండితో ఒక పెద్ద స్క్వేర్ ముగ్గు వేయాలి. ఆ స్క్వేర్ మధ్యలో తొమ్మిది చిన్న చిన్న స్క్వేర్స్ వచ్చేలాగా బియ్యపిండితో వేయాలి. అంటే ఒక పెద్ద చతురస్రము మధ్యలో తొమ్మిది చిన్న చిన్న చతురస్రాలు రావాలి. ఆ తర్వాత కుంకుమ తీసుకొని ఆ కుంకుమతో ఈ తొమ్మిది చిన్న చతురస్రాలలో ప్రత్యేకమైనటువంటి సంఖ్యలు, స్పెషల్ నెంబర్స్ రాయాలి. ఆ నెంబర్స్ ఎలా రాయాలంటే హారిజాంటల్గా రాయాలి. ఆ నెంబర్స్ ఏంటంటే ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి. దీన్ని కుబేర ముగ్గు అంటారు. కాబట్టి ఆ చిన్న స్క్వేర్స్ తొమ్మిదింట్లో కూడా కుంకుమతో ఈ ప్రత్యేకమైన నెంబర్స్ రాయండి. దీన్నే కుబేర ముగ్గు అంటారు. ఇలా ముగ్గు వేసిన తర్వాత ఒక్కొక్క నెంబర్ మీద, అంటే ఒక్కొక్క సంఖ్య మీద ఒక్కొక్క రూపాయి బిళ్ళ ఉంచాలి, ఒక్కొక్క ఎర్ర పువ్వు ఉంచాలి. అంటే తొమ్మిది నెంబర్స్ మీద తొమ్మిది రూపాయి బిళ్ళలు వస్తాయి, తొమ్మిది ఎర్ర పూలు వస్తాయి. ఈ విధంగా కుబేర ముగ్గు వేసిన తర్వాత అక్కడ మీరేం చేయాలంటే ఒక బెల్లం ముక్క పెట్టి ఓం సం కుబేరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. అక్షయ తృతీయ రోజు ఈ విధి విధానం పాటించి మంత్రం పూర్తయ్యాక కర్పూర హారతి ఇచ్చి ఆ ముగ్గు మీద ఉన్న తొమ్మిది రూపాయి బిళ్ళలు ఎవరైతే ఎర్రటి వస్త్రంలో మూటగట్టి బీరువాలో దాచిపెట్టుకుంటారో వాళ్ళకి సంవత్సరం పాటు విపరీతమైనటువంటి ధనాకర్షణ పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. మీ నట్టింట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. డబ్బు పరంగా లోటు ఉండదు, ఉద్యోగ పరంగా లోటు ఉండదు, వ్యాపార పరంగా లోటు ఉండదు, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ పరంగా అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.